హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. మిత్ర పొద్దున్నే లేచి జాగింగ్కి వెళ్దామని చెప్పి జాగింగ్కి వెళ్తాడనమాట. ఇక ఇయర్ ఫోన్స్ పెట్టుకొని సాంగ్స్ వింటూ జాగింగ్కి వెళ్తూ ఉంటాడు. ఇక టీ గార్డెన్స్ అదంతా కవర్ చేసుకుంటూ జాగింగ్ చేస్తూ వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే లక్ష్మి కూడా మార్నింగే లేస్తుందనమాట. ఇక లేచి బయటకు వస్తుంది. ఇక అప్పుడు వాళ్ళ అన్నయ్య, ఏంటమ్మా పొద్దున్నే లేచావు, ఎక్కడికో బయలుదేరినట్టున్నావు అని చెప్పి అంటూ ఉంటే, ఏం లేదన్నయ్య కొంచెం వాకింగ్ చేసి వస్తాను అని చెప్పి లక్ష్మి అంటుంది. సరే అమ్మా జాగ్రత్త, సరేనా, మళ్ళీ అసలే డెలివరీ టైం కూడా దగ్గర పడింది కదా, కొంచెం జాగ్రత్తగా మెల్లగా వెళ్ళు అని చెప్పి వాళ్ళ అన్నయ్య జాగ్రత్త చెప్తాడు. సరే అన్నయ్య చూసుకుని వెళ్తాను అని చెప్పి లక్ష్మి బయలుదేరుతుంది వాకింగ్కి. ఇక అలాగా మిత్ర అయితే గమనించాడనమాట. ఇక మిత్ర అలా రన్ చేసి రన్ చేసి ఒక చెట్టు దగ్గర అలా నించుంటాడనమాట. అటు తిరిగి చూస్తూ ఉంటాడు. ఇక ఇయర్కేమో ఇయర్ ఫోన్స్ ఉంటాయి. ఇటు లక్ష్మి నడుచుకుంటూ వెళ్తూ ఇక సడన్గా మిత్రను గమనిస్తుందనమాట. ఇదేంటి మిత్రగారులా ఉన్నారు అని చెప్పి మళ్ళీ మొహాన్ని క్లియర్గా చూస్తుంది. ఇటు చూస్తే నిజంగానే మిత్రగారు ఇక్కడ ఉండడం ఏంటి అని చెప్పి లక్ష్మి షాక్ అవుతుంది.